ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుషపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఏంటంటే చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ప్రజలు శని అనగానే భయపడుతూ ఉంటారు కానీ మిగతా శని కాకుండా మిగతా గ్రహాలు ఏవైతే రెండు ఛాయాగ్రహాలు మిగతా ఆరు గ్రహాలు మొత్తం తొమ్మిదిలో శని తీసేస్తే ఆరు గ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మొత్తం తొమ్మిది గ్రహాలు ఈ తొమ్మిది గ్రహాలు కూడా మనకి మంచిని చేస్తాయి చక్కగా వాటి ద్వారా మన పూర్వజన్మ కర్మ బట్టి మనం ఇబ్బందిని అనుభవిస్తూ ఉంటాం ఇక్కడ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది చూడండి ఒక వ్యక్తికి ఆదివారం బాగా కలిసి వస్తుందండి అండి ఇంకో వ్యక్తికి శనివారం కలిసి వస్తుందండి అండి ఇంకో వ్యక్తి నాకు బుధవారం చాలా బాగుంది అంటాడు ఇంకో వ్యక్తి నాకు గురువారం చాలా బాగా కలిసి వస్తుందండి అంట ఇంకో వ్యక్తి ఏమంటే నాకు లక్షవారం లేదా శుక్రవారం అండి నాకు అసలు అంటూ ఉంటాం ఏమిటి మరి ఒక వ్యక్తి ఏమో నాకు అమావాస్య చాలా బాగుంటుందండి అంటే ఏంటి ఇక్కడ ఒక్కొక్క వ్యక్తికి పర్టికులర్గా వారికి ఆ ప్లానెట్ బాగుంటే కలిసి రావడం జరుగుతుంది మరి శుక్రవారం చాలా మంచిది శుభ సంబంధించిన వారం గురువారం చాలా మంచిది మరొక వ్యక్తికి శుక్ర గురువారాలు పనికిరావు ఎందుకు కొంతమంది శుక్ర డౌన్ డౌన్ఫాల్ అవుతారు నేను చాలా వీడియోలు నేను వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని నా ఛానల్లో కూడా శుక్ర దశల్లో ఎందుకు ఇట్లా అవుతుంది ఏళ్ళనాడుసిన ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళకి బాగుంది ఏళ్ళనాడుసిన అయిపోయాక ఎందుకు వాళ్ళకి బాగాలేదు అని అంటే ఏమిటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ప్రతి గ్రహము కూడా నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టి వస్తుంది దాని యొక్క స్ట్రెంగ్త్ని బట్టి నీకు ఆ ఫలితం ఇస్తుంది మంచి ఫలితం కావచ్చు వీక్గా ఉంటే బ్యాడ్ ఫలితం కావచ్చు ఇదంతా కూడా నీ పూర్వజన్మ కర్మ అయితే ప్రతి ప్లానెట్ దాని అది ఎటువంటి సిమ్టమ్స్ మీకు ఇస్తుంది అంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఆ ఫలితాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి మీ జీవితంలో నడుస్తున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలు బట్టి ఓహో నాకు ఈ ప్లానెట్ బాగాలేదు కాబట్టి నేను ఈ విషయంలో ఇటువంటి పరిహారాలు అనుకోండి మంత్రం అనుకోండి మీరు చేసేటువంటి నిత్య జీవితంలో మీ థింకింగ్ ప్యాటర్న్ దగ్గర నుంచి మీ ఆలోచన విధానం దగ్గర నుంచి అదేవిధంగా మీరు చేసే కర్మల దగ్గర నుంచి అన్నీ మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు శని ఒకటే పట్టుకుని శని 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 అనడం కాకుండా అసలు పూర్తిగా ఏ గ్రహాలు మనకు ఎలా పనిచేస్తాయనే విషయాన్ని మనం తెలుసుకుందాం శుక్రుడు శుక్ర శుక్రగ్రహం గనక బాగుంది తిరిగి ఉండదండి లగ్జరీ లైఫ్ ఓ అద్భుతం కానీ కొంతమంది జీవితాల్లో చూస్తే ఏమండి శుక్ర మహాదశ వచ్చిందండి అని చెప్పారు కానీ ఎంతో డౌన్ఫాల్ స్టార్ట్ అయిందండి అంటారు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఎంతసేపు శని మీద పడి ఆడవడం కాకుండా అయ్యా ప్రతి ప్లానెట్టు మంచి చెడు రెండు ఫలితాలు ఇస్తాయి శుక్రుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు బాగుంటే ఏంటి బాగోపోతాయి అంటే బాగుండడం అంటే శుక్ర రాసులో మంచి గ్రహాలు ఉండడం శుక్రుడు మంచి పోర్ట్ఫోలియోస్ కలిగి ఉండడం పాపగ్రహాలతో కలిసి ఉండకపోవడం శుభగ్రహాలతో ఉండడం శుక్ర రాసులు శుక్రుడు మహాదశులు మంచి ఫలితాలతో కలిసి ఉండడం ఇది గుర్తుపెట్టుకోండి మన శుక్రుడు బాగున్నాడా స్త్రీల ద్వారా ఇబ్బంది ఉండదు స్త్రీల ద్వారానే మనకి కలిసి వస్తుంది లగ్జరీ ఐటమ్స్ ఎక్కువగా కొనటం మంచి లగ్జరీ లైఫ్ ఉంటుంది ధనానికి లోటు ఉండదు అందంగా ఉంటారు అందం అంటే ఇక్కడ సేపు నలుపు తెలియని కదా చూడడానికి ఒక లక్ష్మీకి అలాంటి ఉంటారు అట్లా ఉండడం అలాగే శుక్రుడు బాగుంటే ఆకస్మికంగా ఒక రేంజ్కి తీసుకెళ్తాడు బాగోపోతే మొత్తం డౌన్ అయిపోతారండి శుక్ర సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వస్తాయంటే కిడ్నీస్ పాడవడం కంటి చూపు దృష్టి విషయంలో ఇబ్బంది రావడం అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ శుక్రుడు స్త్రీల కారకుడు స్త్రీ శాపం తగలడం అయితే కొన్ని కొన్ని లగ్నాలకి ఉంటుంది చెప్తాను అది కూడా అదేవిధంగా వెహికల్స్ యాక్సిడెంట్స్ అవ్వడం వాహన సంబంధంగా ఇబ్బందులు రావడం వాహనం కొన్నప్పటి నుంచి ఇబ్బంది రావడం శుక్రుడు పాడైతే వాహనాలు వాళ్ళ పేరు మీద కొనకూడదు ఇది రూల్ చాలామంది తెలియక వాహనానికి శని అనుకుంటారు సరిగా శుక్రుడు లగ్జరీ సుఖాన్ని ఇస్తున్నాడు మంచి భార్య వస్తుంది బాగుంటుంది బాగోకపోతే భార్య జీవితం వివాహం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది సో అయితే ఒక్కొక్క లగ్నానికి శుక్రుడు ఒక్కొక్క పాత్ర పోషిస్తారు అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం మేషం వారికి టూ అండ్ సెవెంత్ లాడు అంటే ఏంటి బాగున్నాడు వీళ్ళకి వివాహం తర్వాత అద్భుతమైన యోగం పడుతుంది వివాహ జీవితం విషయంలో అంటే జీవిత భాగస్వామి సంపాదిస్తుంది తర్వాత వీళ్ళకి గ్రోత్ ఉంటుంది పాడయ్యారా పాడైందా కొంతమంది చూడండి వివాహం చేసుకున్నామండి వాళ్ళు మొత్తం బంగారం లాగేసుకున్నారు లేకపోతే ఇట్లా అయింది అట్లా అయిందని చెప్తుంటారు అంటే ఏమిటి మీరు కొంత ధనాన్ని కోల్పోవడం కూడా కొంత డైవర్స్ వల్ల కావచ్చు ఇంకోటి వల్ల కావచ్చు అవతల వాళ్ళు వచ్చే జీవిత భాగస్వామి ఉండేటువంటి కండిషన్ వల్ల కావచ్చు మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది ఇక వృషభ లగ్నం వారికి లగ్న సష్టమాధిపతి సెల్ఫ్ కాంపిటీషన్ ఉంటుంది సహజంగానే వృషభం తులవారు కొంచెం శుక్ర ప్రభావం ఉంటుంది వాళ్ళు ఏదైనా అందంగా చేయాలి స్పైసీగా చేయాలి ఏదైనా వండడం కానీ ఇట్లాంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి కాకపోతే శుక్రుడు పాడైతే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఎదుర్కొంటారు వీళ్ళు సిక్స్త్ లాడ్షిప్ కాబట్టి కాబట్టి శుక్రుడు బాగున్నాడు హెల్త్ ఇష్యూసే రావు వీళ్ళకి కాకపోతే కొంత ఏజ్ బట్టి వచ్చే హెల్త్ ఇష్యూస్ని వాళ్ళ ఆహార పలవాటు వల్ల వచ్చే హెల్త్ హెల్త్ ఇష్యూస్ని మనం తీసుకోకూడదు కొన్ని తప్పు చేసారు బాగా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది అప్పుడు ఒక్క హెల్త్ ఇష్యూస్ ఉంది దాన్ని మనం అర్థం చేసుకోవాలి అలాగే మనకి మిథున లగ్నం శుక్రుడు బాగున్నాడు మీ యొక్క సంతానం విదేశాలకు వెళ్ళి అద్భుతంగా సెటిల్ అవుతారు పాడయ్యారు విదేశాలకు వెళ్ళడం వల్లే వాళ్ళు చేసన పనులు అవుతారు ఇది మనం అర్థం చేసుకుని వాళ్ళకి పంపించాలి వద్ద చూసుకోవాలి ఇంకా కర్కాటకం వారికి వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకుడు అండి కర్కాటకానికి ఎర్లీ ఏజ్లో గృహం కట్టుకున్నాడా కర్కాటక లగ్నం వాడు ఇంకా తిరుగులేదు వాళ్ళకి లైఫ్ అది కట్టుకోవడం కూడా ఎట్లాగా కొంతమంది కట్టేస్తారు కానీ అప్పులు తీసుకొచ్చి కట్టి మళ్ళీ దానివల్ల ఇబ్బంది పడుతున్నాడా శుక్రగ్రహాన్ని సెట్ చేసుకోవాలి కర్కాటకం వారు వాహనం గగ్రహం అన్ని పొందుతాడు బాగుంటాయి బాగకపోతే వాటి వల్ల ఇబ్బంది పడతాడు ఇక సింహం వారికి ఒకటే అర్థం చేసుకోవాలి శుక్రుడు ఇక్కడ తృతీయ దశమాధిపతి పాపి అంటే ఏమిటి సెటిల్ అవ్వలేకపోతున్నాను సింహలగ్నం వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటి శుక్రుడు పాడైతే ఏమిటోనండి నేను సెటిల్ అవ్వలేకపోతున్నాను అండి ఏమిటో సెటిల్ అవ్వలేకపోతున్నాను ఇబ్బంది పడుతూ ఉంటారు అంటే శుక్రుడు సెట్ చేసుకున్నాడు శుక్రుడిని అద్భుతంగా సెటిల్ అవుతారు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కన్యాలగ్నం వారికి తృతీయ భాగ్యాధిపతి మరి మంచి భాగ్యం అండి శుక్రుడు వల్లే బాగా ధనం రావాలి కానీ అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శుక్రుడు ఎలా ఉన్నాడు దాన్ని బట్టి వస్తుందండి అందరికీ రకరకాల అప్పుడు అందరూ ఇంజనీరింగ్ చేస్తారు లేదా అందరూ మెడికల్ చేస్తారు మెడికల్ చేసిన ప్రతి ఒక్కరు హాస్పిటల్ కట్టేసి పోటీ సంపాదించాలని రూల్ లేదు అసలు మెడిసిన్ అయి చదవనటువంటి వ్యక్తి కూడా హాస్పిటల్ పెట్టి పోటీ సంపాదిస్తాడు అవునా అంటే ఇక్కడ ఏంటి ఇంజనీరింగ్ చదువుకున్నారా మెడికల్ చదువుకున్నారా సాఫ్ట్వేర్ చదువుకున్నారా అంటే మీ యొక్క స్ట్రెంగ్త్ మీ ఆలోచన విధానాన్ని బట్టి ఎలా అయితే మీరు అందులో టాప్కు వెళ్తారో అసలు చదివింది వేస్ట్ అయిపోయి ఇంకోటి ఏదో ఉద్యోగం చేస్తారని ఎలా డిసైడ్ అవుతుందంటే మీకు ఉన్న అది ఉపయోగపడడం వల్ల అలాగే ప్లానెట్ కన్యాలగ్నానికి సెకండ్ నైన్త్ సెవెంత్ నైన్త్ లాడు కాబట్టి మంచి ధనయోగాన్ని ఇవ్వాలి కానీ అక్కడ పాడైతే తండ్రి నుంచి కూడా ఇబ్బంది వస్తుంది తండ్రికి వీలే పెట్టవలసి వస్తుంది ధనం గుర్తుపెట్టుకోండి ఇక తులాలగ్నం వారికి బాగున్నాడా ఇన్సూరెన్సెస్ వల్ల కలిసి రావడం ఆకస్మికంగా కలిసి రావడం షేర్స్ వల్ల కలిసి రావడం జరుగుతుంది పాడయ్యాడా ఇన్సూరెన్స్ చేయకపోవడం వల్ల నష్టం యాక్సిడెంట్స్ ఇవన్నీ జరుగుతాయి వృత్కం వారికి వివాహము వివాహ జీవితాన్ని రూల్ చేసేది చుట్టూడు కాబట్టి బాగుంటే ఇంకా వివాహం తర్వాత బోల్డ్ అంత సుఖాన్ని పొందుతాడు పాడైతే వివాహం వల్ల నష్టపోతాడు అంటే సరైన పార్ట్నర్ని ఎంపిక చేసుకోకపోవడం వల్ల బిజినెస్లో కావచ్చు లైఫ్ పార్ట్నర్ కావచ్చు ఇటు ఇటువంటివి ఇస్తూ ఉంటాడు సో అయితే నేను మీకు ఎండింగ్లో చెప్తాను దీనికి రెమెడీస్ ఏం చేసుకోవాలి ధనస్సు వారికి పర్టికులర్గా వివాహ జీవితమే పాడవుతుందండి శుక్ర మహాదశ వచ్చిందంటే ట్వెల్త్ హౌస్లో ఉంటే ఏం కాదు శుభగ్రహాలతో ఉంటే దాని పోర్ట్ఫోలియోస్ మారితే ఏం కాదు ఆ దశ రాకపోతే ఏం కాదు కానీ ఆ మహాదశ వచ్చింది పాడైపోయింది ఆరులోనూ పదకొండులోనూ ఉన్నాడు ఖచ్చితంగా శుక్ర మహాదశ వీళ్ళకి ఇబ్బంది తీరుతుంది ముఖ్యంగా జీవిత భాగస్వామి ద్వారా కాబట్టి చాలా మంది ఏం చేస్తారు దీనికి రెమెడీ ఏంటంటే వాళ్ళు దూరంగా ఉంటుంటారు ఏదో విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయడం అంటే దాని ద్వారా కొంతవరకు నలిఫై అవుతుంది విషయం ఇక మకరం వారికి క్రియేటివ్ రిలేటెడ్ రంగాల్లో క్రియేటివ్గా చేయడం వల్ల బాగా కలిసి వస్తుంది కలకి కానీ పాడైతే క్రియేటివ్ ఫీల్డ్ సినిమా ఫీల్డ్లోకి వెళ్ళి ఇబ్బంది పడతారు కెరీర్ బాగోదు పాడైతే కుంభం వారికి ప్రాపర్టీస్ వల్ల కలిసి రావడం తండ్రి ద్వారా ప్రాపర్టీ పొందడం ఇట్లాంటివన్నీ ఉంటాయి కుంభం వారికి బాగుంటే పాడైతే మాత్రం మనం చెప్పలేము బట్ ఇక్కడ ఏంటి ఒకసారి బాగుందండి మాకు బాగా తండ్రి ద్వారా ఆస్తి కలిసిన తర్వాత అదే ఆస్తిని అమ్ముకోవాల్సి వచ్చిందంటే అది మహాదశల యొక్క ఎఫెక్ట్ అని మనం అర్థం చేసుకోవాలి మహాదశలో అంతర్దశల యొక్క ఎఫెక్ట్ అని అలాగే మీనము వారికి చూసుకున్నట్లయితే లగ్న దశమాధిపతి గురువు అవుతాడు కానీ శుక్రుడు మూడు ఎనిమిది అధిపతి అవుతాడు సో ఇక్కడ మీరు స్త్రీలతో ఎలా మాట్లాడుతున్నారు ఇక్కడ ఏంటంటే మూడో ఆధిపత్యం కమ్యూనికేషన్ అయితే ఎనిమిదో ఆధిపత్యం ఆకస్మిక సంఘటనలకు కారకుడు అవుతాడు కాబట్టి మీరు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ వల్ల మీరు మంచి పొందుతున్నారా ఒక్కోసారి చోటు ఇన్సూరెన్స్ చేసాం అబ్బా బాగా కలిసి వచ్చిందంట అదే ఇబ్బంది అయింది ఇబ్బంది కాబట్టి శుక్రుడు మీకు బాగా కలిసి వస్తుంది అంటే మీకు షేర్ మార్కెట్ అనో లేకపోతే రకరకాల ఈజీ మనీ బాగా కలిసి వస్తుంది శుక్రుడు వాడయ్యాడ అస్సలు వాటి జోలికి వెళ్ళకూడదు ఇది గుర్తుపెట్టుకోండి ఇక మీకు రెమెడీస్ ఏం చేసుకోవాలి శుక్రగ్రహం బాగుండాలి బాగా కలిసి రావాలంటే లలితా అమ్మవారి ఆరాధన లక్ష్మీ అష్టోత్తరాలు గో శుక్రవారం పూట తీపి చపాతీలు తినిపించడము శుక్రవారం ఫాస్టింగ్ ఉండడము బాగోపోతే కనుక అలాగే ఏదైనా తీపి పదార్థాలను అమ్మవారి ఆలయంలో ఇచ్చి దాన్ని అందరికీ పంచిపెట్టడము బొబ్బర్లు దానంగా ఇవ్వడం చేయడానికి విధాలు బాగుంటుంది మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఏంటంటే కేవలం శుభగ్రహాలు మాత్రమే మనకు ధనాన్ని ఇస్తాయనుకుంటుంటారు అంటే ఎవరు శుక్రుడు గురువు మాత్రమే ధనాన్ని ఇచ్చే గ్రహాలు మిగతా గ్రహాలు ఏవి ఇవ్వమనుకుంటారు కానీ ఒక్కసారి ఆలోచించండి శుక్రుడు అంటే ఫ్యాషన్ రిలేటెడ్ గురువు అంటే ఎవరికైనా నేర్పడం రైట్ మరి ప్రపంచం మొత్తం వీటి మీదే నడుస్తుందా ఆరోగ్యం హాస్పిటల్స్ కట్టి తద్వారా ధనం సంపాదించుకునే వాళ్ళు ఉన్నారంటే రవి లేదు ప్రయాణాలు ట్రాన్స్పోర్టింగ్ చంద్రుడు చంద్రశుక్ర కాంబినేషన్ మరి దళం లేదా సెక్యూరిటీ సర్వీసెస్ నడిపిస్తూ ఉంటారు లేదా ఆయుధాలు తయారు చేసేటువంటి కంపెనీస్ ఉంటాయి ఫ్యాక్టరీస్ మిషనరీస్ కుజుడు మరి మార్కెటింగ్ లేదా మీడియేటింగ్ బుధుడు టీచింగ్ రిలేటెడ్ గురువు ఫ్యాషన్ రిలేటెడ్ శుక్రుడు సాఫ్ట్వేర్ రిలేటెడ్ రాహువు సప్లై చేసేవారు సేవా సంబంధించినవి లేకపోతే జాబ్ సప్లై జాబ్ వ్యక్తుల్ని సప్లై చేసేవారు శని కేతు ఈజ్ స్పిరిచువల్ రిలేటెడ్ కేతు జూపిటర్ కేతు కామ్ ఇక్కడ ఏంటంటే ఏ ప్లానెట్ ఏ ప్లానెట్ ఏ రాసుల్లో ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ గ్రహంతో కలిసి ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ సో దాన్ని బట్టి మీకు దేని మూలంగా ధనం వస్తుందనే విషయాన్ని అర్థం చేసుకోండి దేని మూలంగా వేటికి దూరంగా ఉండాలి వీటికి దగ్గరగా ఉండాలి మనం చూడండి ఒక కూరగాయ మనకు పడదు అన్నప్పుడు మనకేమవుతుంది ఫుడ్ అలర్జీ వల్ల ఆ ఐటెం తిన్నప్పుడు మనకి ఎలాగో ఉంటుంది దాన్ని ఏం చేస్తాం మనం అవాయిడ్ చేస్తాం సింపుల్ ప్లానెట్స్ కూడా మీకు ఈ ప్లానెట్ ఇటువంటి రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించిన పనులు కానివ్వండి అవన్నీ రత్నం ధరించడం కానివ్వండి అలాగే ఆ ప్లానెట్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేయడమే చాలా అంటే మీరు లైఫ్లో అధోగతికి వెళ్లకుండా కాపాడుతుంది కేవలం ఒక్క శని మాత్రమే పట్టుకొని ఆనా శని ఉన్నది ఏళ్ళ నాటి శని ఉంది అర్ధాష్టమ శని ఉంది అష్టమ శని ఉంది అందుకే ఇలా అయింది సో నేను దీనికి ఇటువంటి ఇవే నేను ఎక్కువగా చేయడం జరిగింది అని అనవసరంగా ఓన్లీ శని మీదే ఇది అవుతూ ఉంటారు కాదు మిగతా ఒక్క శనె అయితే ఒక శని సృష్టించేవాడు భగవంతుడు మిగతా ప్లానెట్స్ అన్నింటిని కూడా సృష్టించేవాడు కాదు ఎందుకంటే మనకి బాడీ పార్ట్స్ దగ్గర నుంచి ఆల్ ప్లానెట్స్ కనెక్టివిటీ ఉంటుంది మీరు చేసే ప్రతి వృత్తికి సంబంధం ఉంటుంది మీ యొక్క తత్వం మీ యొక్క ఆలోచన విధానానికి ప్రతి ప్లానెట్ సంబంధం ఉంటుంది కాబట్టి ఈ రకంగా మీరు చూసుకోగలిగితే మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మీరు తీర్చిదిద్దుకోగలుగుతారు అలాగే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా లలిత అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చండి మీరు లలిత అమ్మవారి ఆరాధన చేసుకుంటే విధంగా మీకు అన్ని విధాలు బాగుంటుంది శ్రీ నమ